హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా వెనిలా ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. సేమ్ పార్లర్ టేస్ట్తో ఇంట్లోనే హైజీనిక్గా ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. ఏ బ్రాండ్ ఫ్రెష్ క్రీమ్ అయినా యూస్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ అమూల్ ఫ్రెష్ క్రీమ్ని యూస్ చేస్తున్నాను. ఇక్కడ నేను టూ ఫిఫ్టీ ఎంఎల్ ప్యాకెట్స్ రెండు తీసుకున్నానండి. సో ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఫ్రెష్ క్రీమ్ని అయితే తీసుకుంటున్నాను. ఫ్రెష్ క్రీమ్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి విప్పింగ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్కి వచ్చేసి వన్ కప్ వరకు విప్పింగ్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. అంటే ఇక్కడ నేను టూ కప్స్ యూజ్ చేశానండి. ఇది హాఫ్ కప్ మెజర్మెంట్ అనమాట. టూ ఫిఫ్టీ ఎంఎల్కి వచ్చేసి హాఫ్ కప్ వేసుకోవాలి. లేదా ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకున్నాం అనుకోండి, వన్ కప్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా పౌడర్ కాకుండా మీ దగ్గర క్రీమ్ ఉన్నా అదైనా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే పౌడర్ని యాడ్ చేసేస్తున్నాను. సో ఇక్కడ నేను వన్ కప్ వరకు పౌడర్ని అయితే వేస్తున్నాను. పౌడర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ని యూజ్ చేసుకోవాలి. మనం వెన్నెల ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి వెన్నెల ఎసెన్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మీరు ఏ ఫ్లేవర్ని యూస్ చేసుకోవాలనుకుంటున్నారో ఈ ప్లేస్లో ఆ ఫ్లేవర్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. కొన్ని విప్పింగ్ క్రీమ్స్లో వచ్చేసి షుగర్ అనేది ఉంటుందండి. సో ఇక్కడ నేను తీసుకున్న దాంట్లో కాస్త తక్కువ ఉందన్నమాట. అందుకని కండెన్స్డ్ మిల్క్ నేను కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను. మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది, ఇంత అంత అని లేదు. సో స్వీట్నెస్కి తగ్గట్టుగా కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకొని ఒకసారి ఇలా స్పూన్తో బాగా మిక్స్ చేసేసేయండి. మనం పౌడర్ కాబట్టి తీసుకుంది. బీట్ చేసేటప్పుడు అంతా స్ప్రెడ్ అవుతుందండి రూమ్ మొత్తము. కాబట్టి ఇలా ఒక్కసారి మిక్స్ చేసినట్లయితే ఇది బాగా వెట్ అయిపోతుంది అనమాట. ఇలా అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము దీన్ని బీట్ చేసుకోవాలి. మీ దగ్గర బీటర్ లేకపోతే విస్కర్నైనా తీసుకొని ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బీట్ చేసుకోండి, స్మూత్ టెక్స్చర్ వచ్చేంత వరకు. నేనైతే బీటర్ ఉంది కాబట్టి ఫైవ్ స్పీడ్ పెట్టేసుకొని ఇలా ఒక టెన్ మినిట్స్ పాటు బీట్ చేస్తున్నానండి. ఇలా బీట్ చేయడం వల్ల ఏంటంటే స్మూత్ టెక్స్చర్ అనేది వస్తుంది ఐస్ క్రీమ్కి. సో అందుకని ఇలా బీట్ చేసేసుకోవాలి. ఇలా ఫైవ్ స్పీడ్ పెట్టుకొని బీట్ చేసేసుకోండి. అన్నీ బాగా కలిసేటట్టుగా బీట్ చేసేసుకోండి. సో ఇలా బీట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ట్రాన్స్పరెంట్ కవర్తో ఇలా వ్రాప్ చేసేస్తున్నానండి. మీరు దీని ప్లేస్లో మీ దగ్గర ఇది లేదనుకోండి, అల్యూమినియం ఫాయిల్ పేపర్తో అయినా ఈ విధంగా వ్రాప్ చేసేసుకోవచ్చు. లేదా ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్ బాక్సెస్లోకైనా ఈ క్రీమ్ని యాడ్ చేసేసుకొని టైట్గా మూత పెట్టేసుకొని దీన్ని ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో ఉంచేసేయాలి. నేనైతే ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో ఉంచానండి. ఓవర్ నైట్ ఉంచి తీసేస్తున్నాను అనమాట. సో కూల్గా పెట్టేసుకోండి. నేను మైనస్ టెన్లో పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇంకా మార్నింగ్ ఒక ఎయిట్ అవర్స్ తర్వాత మనం ఓపెన్ చేసుకోవచ్చు. నేనైతే నాకు ఎప్పుడు కుదిరిందో ఆ టైంలో అయితే ఓపెన్ చేశాను అనమాట. నేను ఇక్కడ వచ్చేసి ట్వెల్వ్ ఓ క్లాక్ ఆ టైంలో ఇదైతే నేను ఓపెన్ చేశాను. సో ఈ లోపల మనకి గట్టిగా అయిపోయి ఉంటుందండి. ఒక్క నిమిషం అలా ఉంచేసి ఇప్పుడు ఐస్ క్రీమ్ స్కూప్ తీసుకొని ఇలా మనం తీసుకున్నట్లయితే చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఐస్ క్రీము. ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బయట స్టోరేజ్ చేసే ఐస్ క్రీమ్స్ కంటే ఇంట్లో అప్పటికప్పుడు మన చేతులతో మనం ప్రిపేర్ చేసుకున్న ఐస్ క్రీమ్స్ అయితే చాలా హెల్తీ అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అండ్ ఎక్కువ బయట తినే ఐస్ క్రీమ్స్ మీరు గమనించండి, జలుబులు ఎక్కువగా వస్తుంటాయి. అదే ఇంట్లో చేసుకునే ఐస్ క్రీమ్స్కి ఎక్కువ అలాంటివి ఏమి రావు ప్రాబ్లమ్స్. అండ్ ఫైనల్లీ ఈ ఐస్ క్రీమ్ని అయితే నేను టూటీ ఫ్రూటీతో గార్నిష్ చేసేసి సర్వ్ చేస్తున్నాను. సో చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా, టెక్స్చర్ చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి రెసిపీని ఎలా వచ్చింది ఈ రెసిపీ అనేది నాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి వీడియోస్తో రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.